Hi, hello, welcome to the Rohit Vlogs.
ఏంటి కొత్త మ్యాటర్ స్టార్ట్ అయింది?
ఒక ఇద్దరు లెజెండరీస్, సెలబ్రిటీస్ అన్నీ అన్నమాట.
Right answer, Seenu, you have a bright future రా.
మా ఇంటర్మీడియట్ క్లాస్మేట్స్, ఒకరు ఆర్ట్స్, ఒకరు సైన్స్.
వెధవ సోది. బయటికి రా.
ఇక్కడ రైట్ సైడ్ ఉండే పర్సన్ వచ్చేసి శ్రీరామచంద్రుడు.
మీరు మరీ టూ మచ్ అండి బాబు. నాకు ఇలాంటివంటే సిగ్గు కొంచెం.
ఇక్కడ లెఫ్ట్ సైడ్‌లో ఉండే క్యాండిడేట్ జస్ట్ రాముడు.
ఒరేయ్, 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 అట్లా సిగ్గుపడబాకురా, చాలా చండాలంగా ఉంది.
మొత్తానికి ఇద్దరు శ్రీరామచంద్రులే.
ఎలా కనిపెట్టారు సార్?
మంచి పర్సనాలిటీస్ అన్నమాట, మంచి కలర్ ఉన్న పర్సన్స్.
నీకేంటా పాలిష్ పెట్టిన బ్లాక్ షూ లాగా నల్లగా నిగనిగలాడిపోతున్నావు. గ్యారంటీ కలరా.
ఏం రాముడు, మనం కలిసి వీడియో చేసి దగ్గర దగ్గర 1 ఇయర్ అయిపోయా. లాస్ట్ టైం ఎప్పుడు వినాయక చవితి కదా మనం చేసినది, వినాయక చవితి నిమజ్జనం రోజు. అప్పటి నుంచి మళ్ళా చేయలే. ఆ రోజు మా ఛానల్ వాళ్ళకు ఒక మాట ఇచ్చినావు నువ్వు. మ్యారేజ్ ఎప్పుడని అడిగితే నేను ఇప్పుడే చెప్పను, చేసుకునేటప్పుడు మీకు ఇన్వైట్ చేస్తాను, మీకు తెలియజేస్తానని చెప్పినావు. సైలెంట్‌గా మ్యారేజ్ చేసేసుకున్నాడు రాముడు.
నువ్వంత హార్ష్‌గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
<laughs> బాగా మ్యారేజ్ అయిన తర్వాత వావ్, <laughs> అప్పుడు సన్నగా ఉన్నాడు, ఇప్పుడు బాగా లావు అయినాడు మనిషి. ఇతను శ్రీరామచంద్రుడు. అంటే నేను ఏదో కామెడీగా చెప్పడం లేదు, అతని పేరు రియల్‌గానే శ్రీరామచంద్రుడు.
ఏ చూపి ఒకసారి అట్లా.
ఊర్లోనే ఎవరికి తెలియకుండా వీళ్ళు ప్రపంచానికి పరిచయం చేస్తాడు వీడు.
ఊర్లో తెలియని వాళ్ళే ప్రపంచంలో రికార్డు సృష్టించేది తెలుసా? రామచంద్రుడు వచ్చేసి నా అన్వేషణలో అన్వేష్ లెక్క షార్ట్ వేసుకొని ఆటగాని లెక్క కూర్చున్నాడు. కానీ నా అన్వేషణలో వచ్చేసి ఆ అన్వేష్ ఆటగాడైతే ఈయన వేటగాడు.
సార్, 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 ఏంటి సార్ అది?
వేటగాడు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ మా సీను ఛానల్, హాయ్ ఫ్రెండ్స్, అందరూ మా సీను ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మా సీనుని ఎంకరేజ్ చేయండి.
ఎవరికి షేర్ చేయాలరా?
వాళ్ళ ఫ్రెండ్స్కు.
నిజమే, ఈడు ఇంకా మెచ్యూర్ అవ్వలేదు.
వాళ్ళ ఫ్రెండ్స్కేనా?
ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు, అందరికీ. ఇలాంటి వీడియోస్ అన్నీ చాలా ఉంటాయి. అంటే మేము మనుషుల వీడియోస్ కాదు, మంచి మంచి వీడియోస్ వచ్చుంటాయి.
That I think వాటో what.
అందరూ మా సీనుని ఎంకరేజ్ చేయాలని కోరుతున్నాం.
బా, థ్యాంక్స్ రా.
నువ్వు
వాడు అదే డైలాగు, వాడు అదే డైలాగు.
సేమ్ అదేనా?
ఏం
మా తెలీదా? మేము చెప్పలేమా?
అంతే.
సేమ్ టు సేమ్ ఉండదు.
సరే చెప్పురా, వీడియో చెప్పిరా.
వీళ్ళిద్దరూ ఇంటర్మీడియట్ క్లాస్మేట్స్ అన్నమాట. వీళ్ళు శ్రీరామచంద్రుడు అప్పుడప్పుడు కలుస్తుంటాడు, ఈ శ్రీరాముడు మాత్రం ఎప్పుడు కలుస్తుంటాడు.
సిగ్గులేనా ఇలానే
ఎలా కనిపెట్టారు సార్?
దాన్ని సిగ్గుదేముంది.
అంతే కదా. అప్పుడప్పుడు వచ్చే పెద్ద చుట్టరిక బా వచ్చినాడు అనుకుంటారు, ఎప్పుడు వచ్చినా అనుకో బా చుట్టం.
మొత్తానికి అయితే మేము ఈరోజు నంద్యాలకు వెళ్తూ ఉన్నాము. రాముడు నేను బైక్లో వెళ్ళేటప్పుడు నంద్యాలకు
ఈ రాముడు మీరు వచ్చే
ఇతను
మధ్యలో మళ్ళీ శ్రీరామచంద్రుడు తగిలినాడు. మళ్ళా శ్రీరామచంద్రుడు కూడా ఒకసారి ప్రేక్షకులకు వీక్షకులకు పరిచయం చేద్దామని వీడియో తీస్తున్నాం అనమాట.
ఏమంత క్లోజ్ చేయకుండా వాళ్ళే రా, మీకు కనపడం కానీ
ఊరే నువ్వు కనపడవనే క్లోజ్గా తీస్తుండేది రా,
కనపడాలనే కదా, కనపడకుండా ఎట్టని.
కనపడమని దగ్గరికి వస్తున్నాడా?
కనపడవనే క్లోజ్గా తీస్తుండేది.
ప్రేక్షకులు ఏం భయపడరా ఎవరు తింటున్నాడని?
భయపడర్లే.
నిన్ను మీ ఎప్పటికీ నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు,
ఆహా,
కాదు.
నీకన్నా ఇంకా
భయపడకుండా స్టార్టింగ్ లోనే డిస్క్లైమర్ వేస్తాం లేరబ్బా.
అవునా, చూడండి కొంచెం
కాదు. మేము ఇట్లా కింది వాళ్ళని పైకి తీసుకురావాలనే ఈ మీడియా.
ఛానల్ పెట్టిందా?
ఈ ఛానల్ ఈ వీడియోలో వచ్చేసి కొన్ని భయంకర దృశ్యాలు,
ఓకే ఓకే.
కింది వాళ్ళని పైకి తీసుకురావాలని.
భయపెట్టే మనుషులు కనపడతారు.
భయపెట్టే మనుషులు కనపడుతుంటారు.
దయచేసి ఎవరే కానీ సరే భయపడొద్దని చెప్పేసి డిస్క్లైమర్ వేస్తాం అనమాట.
ఓకే ఓకే ఫ్రెండ్స్, బాయ్. మా సీటుకి సపోర్ట్ చేయండి. Side bye.
<laughs> Okay, thanks Ramachandrudu.
Thank you.
Present మనం నంద్యాలలో ఉన్నాము. నేను రాముడు కలిసి ఇద్దరం కలిసి చెరువు కట్ట మీదకి వెళ్తున్నాం అనమాట. మనకు నంద్యాలలో నాకు తెలిసి డెవలప్మెంట్ అంటే నాకు పెద్దగా అనిపించలేదు. ఆఫ్టర్ నంద్యాల డిస్టిక్ అయిన తర్వాత ఒక చెరువు కట్ట ఒకటి బాగా టూరిస్ట్ ప్లేస్ లెక్క చాలా బాగా చేశారు. అక్కడ ప్రతిరోజు చాలామంది ఈవినింగ్ టైంలో వెళ్తూ ఉంటారనమాట. అక్కడ చాలా బాగా డెవలప్మెంట్ చేశారు. ఆ చెరువులో నీళ్ళు ప్లస్ ఆ చెరువు కట్ట మీద వచ్చేసి టూరిజం టైప్ బాగా చేశారనమాట. చాలా బాగుంది. ఎవరికైనా కానీ సరే అక్కడికి వెళ్తే కానీ చాలా ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకోవచ్చు, బాగా స్పెండ్ చేయొచ్చు, బాగా ఉంటుంది. నంద్యాల వచ్చేసి నైట్ టైంలో ఈ విధంగా ఉంటుందన్నమాట. మేము చెరువు కట్ట దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ లెఫ్ట్లో శ్రీశైలం రూట్ వెళ్తుంది, ఇక్కడ రైట్లో వచ్చేసి మహానంది వెళ్తుంది అనమాట. మనం ఇక్కడ చూస్తున్నాం కదా పైన, అక్కడ రైట్ సైడ్ లైటింగ్స్ అవి ఇవి ఉన్నాయి కదా, ఇదే.
చెరువు కట్ట మీద ఉన్నటువంటి ఒక పార్కు టైపు బాగా పెట్టారనమాట. ఇది ఎంట్రన్స్. ఇప్పుడు మనం చూసిన గేట్ వచ్చేసి పార్కింగ్, కార్లు అవి ఇవి లోపలికి వెళ్ళి పెట్టుకోవచ్చు. ఇక్కడ పైన వచ్చేసి ఇక్కడ వెహికల్స్ ప్లస్ బైక్స్ అందు పెట్టుకోవచ్చు. చెరువు కట్ట మీదకి వచ్చేసరికి కరెక్ట్గా 8:45 అయింది. పార్కు 9 గంటలకల్లా క్లోజ్ చేసేస్తారని చెప్పేసి సెక్యూరిటీ అలౌ చేయలేదు. చేసేది ఏమీ లేక ఇక్కడ చెరువు కట్ట పక్కన ఏదో టెంపుల్లో భజనలు వినపడుతుంటే ఇక్కడ వచ్చామన్నమాట. తీరా ఇక్కడ వచ్చి చూస్తే ఒక గుడి నిర్మాణంలో ఉంది. చూస్తున్నారు కదా, వెంకటేశ్వర స్వామి, సీతారాముల వారి దేవస్థానం ప్లస్ నెట్టికంటి ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి ఈ 3 ఆలయాలు ఇక్కడ నిర్మిస్తున్నారంట. ఇక్కడ నుంచి మళ్ళీ చెరుకట్ట మీదకి తిరిగి వెళ్తుంటే దారిలో ఇక్కడ చూస్తున్నారు కదా, తేలు చాలా పెద్దగా ఉందన్నమాట. చాలా నల్లగా ఉంది, చాలా లావుగా ఉంది. దీన్ని ఇక్కడ మా ఏరియాలో మండ్రగబ్బ అని కూడా అంటారు. రిటర్న్ వచ్చే దారిలో అక్కడ ఆ ప్లేస్లో ఫోటో తీసుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాడు మనోడు. వాని ఫేస్ కనపరాదని చెప్పేసి ఒక చేతిలో లైటు వాని మొహం మీద వేసుకొని ఇంకో చేతితో మొబైల్తో ఫోటో తీసుకుంటున్నాడు. సెక్యూరిటీ గార్డు మేము అడిగినప్పుడు 8:45 కూడా మమ్మల్ని అలౌ చేయలేదు. ఇప్పుడేమో ప్రజెంట్ 9:15 అవుతుంది, ఇంకా వీళ్ళు క్లోజ్ చేయలేదు. మేము జస్ట్ 5 మినిట్స్ మాత్రమే మేము వీడియోస్ తీసుకొని మేము వెళ్ళిపోతామని చెప్పాము. కాకపోతే సెక్యూరిటీ గార్డు వినలేదన్నమాట. ఇంకా గేటు ఓపెన్లో పెట్టేసరికి మేము డైరెక్ట్ వెళ్ళిపోయాము. లోపల ఎవరైతే లేరన్నమాట, జస్ట్ కొద్ది మంది ఉన్నారు. అందరూ నిదానంగా మొత్తం అంతా వెళ్ళిపోతున్నారు. లోపలైతే బాగా డెవలప్మెంట్ చేశారు. అక్కడ ఓపెన్ ఉంది కదా, ఆ గేట్ నుంచి లోపలికి వచ్చేసాము డైరెక్ట్ బైక్ వేసుకొని. చాలా బాగుంది మొత్తం అంతా, చాలా బాగా డెవలప్ చేశారు ఒక పార్క్ లెవెల్లో. అక్కడ ఒక సింహం కింద పడిపోయింది. మనోడు సెక్యూరిటీ గార్డు పైకి లేపుతున్నాడు అన్నమాట, సింహాన్ని నిలబెడుతున్నాడు. అక్కడ నుంచి వచ్చేసాం. ప్రజెంట్ నంద్యాలలో ఉన్నటువంటి టెక్కే అనే ఏరియాలో ఉన్నాం అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఈ చికెన్ బండి దగ్గర అయితే ఆగాము. అక్కడ ఏదో అతను బాగా లైటింగ్స్ అవి పెట్టేసి చాలా హైలైట్గా పెట్టాడనమాట. ఫిష్, చికెన్ మొత్తం అంతా వేలాడ తీసుకుంటూ నైట్ టైం ఈ విధంగా ఉంటుంది నంద్యాలలో. నంద్యాలలో అయితే డెవలప్మెంట్ విషయంలో మిగతా విషయాల్లో ఏమైతే ఏమో తెలియదు కానీ ట్రాఫిక్ పెరగడంలో మాత్రం బాగా డెవలప్మెంట్ అయింది. మా ఇద్దరికి లెగ్ పీస్ ఆర్డర్ చేశాము, ఫ్రై చేస్తూ ఉన్నాడు అనమాట. నంద్యాలతో నాకు చాలా అనుబంధం ఉంది. నేను డిగ్రీ వచ్చేసి ఇక్కడే లోకల్గా ఉన్నటువంటి రామకృష్ణ డిగ్రీ కాలేజీలో చదివాను అనమాట. మా ఊరు నుంచి నంద్యాలకు అప్ అండ్ డౌన్ చేసి మరీ చదివాను. లెగ్ పీసులు వచ్చేసాయి. ఇక్కడ ఫస్ట్ టైం అనమాట తినడము. అంటే బేసిక్గా నంద్యాలలో మనకు తినే అలవాటు ఎక్కువ లేదనుకోండి. వీడు కూడా సేమ్ నేను చదివిన ఇయర్ నుంచే డిగ్రీ ఇక్కడ చదివాడు నంద్యాలలో, సేమ్ రామకృష్ణ డిగ్రీ కాలేజీలో. అలా మేమిద్దరం కలిసి ఒక 5 ఇయర్స్ ఒక స్టడీ పరంగా వచ్చేసి మా ఇద్దరికి అనుబంధం ఉంది. ఆ తర్వాత నేను ఇక్కడే నంద్యాలలోనే గురు రాఘవేంద్ర బ్యాంక్ కోచింగ్ సెంటర్లో వచ్చేసి కోచింగ్ కూడా తీసుకున్నాను అనమాట. ఆఫ్టర్ లాంగ్ టైము జాబ్ వచ్చింది. ప్రజెంట్ మనం నంద్యాల రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాము. మనోడు ఏదో ట్రైన్ టికెట్ బుక్ చేసుకోవాలంటే వచ్చామన్నమాట ఇక్కడికి. ఇలా ఉంటుంది రైల్వే స్టేషను. ఇక్కడ ఆగస్టు 15th plus జనవరి 26th వచ్చేసి అక్కడ ఫ్లాగ్ ఎగరవేస్తారనమాట. చాలా బాగుంటుంది. ఈ ప్లేస్ అంతా ఖాళీ ప్లేస్ అంతా ఇంత ముందుకు పార్కింగ్ ఉండేది, వెహికల్ పార్కింగ్. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏదో డెవలప్మెంట్ చేయడం కోసం అని చెప్పేసి వేరే చోటికి షిఫ్ట్ చేశారు. ఇది నంది కూడా చాలా బాగా తయారు చేశారు చూడండి. ఈ నంద్యాల ప్రదేశము చుట్టుపక్కల ప్రదేశాలు వచ్చేసి నవనందుల కలయికతో ఉంటుంది కాబట్టి ఈ టౌన్కి నంద్యాల అనే పేరు వచ్చిందనమాట. నంద్యాల చుట్టుపక్కల నవనందులు ఉన్నాయి. ఈ నవనందులలో మహానంది కూడా ఒకటి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. చాలా బాగా ఎంటర్టైన్ చేశారు మా ఇద్దరు ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.